అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాళ కలెక్టివ్ రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. So let's get started. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. So ఇది వచ్చేసి జనరల్ రీడింగ్ కాబట్టి ఏదైతే మెసేజెస్ మీతో రెజొనేట్ అవుతుందో అది మాత్రం తీసుకోండి. ఒకవేళ రెజొనేట్ అవ్వట్లేదు అని అంటే ఇది మీ రీడింగ్ కాదు అని చెప్పేసి అర్థం చేసుకోండి. ఓకే, సో అట్లీస్ట్ ఫిఫ్టీ నుంచి ఎయిటీ పర్సెంట్ అయినా సరే మీకు ఈ రీడింగ్ రెజొనేట్ అవ్వాలి. అలా అలా అవుతుంది అని అంటేనే ఇది మీ రీడింగ్. సో మరి చూద్దాము ఇవాల్టి రీడింగ్లో మీకోసం ఎలాంటి మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So first వచ్చేసి సెవెన్ ఆఫ్ పెంటికల్స్ చూపిస్తుంది, six of swords, strength, nine of wands. Cards అన్నీ ఇవాళ చాలా ఏదో స్ట్రెస్ఫుల్గా చూపిస్తుంది బాగా. Six of swords, nine of wands, strength అంటే డెఫినెట్లీ ఏదో చాలా సిచ్యువేషన్ బయటికి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. Okay, the fool, bottom of the deck వచ్చేసి the star, hoping. Okay, seven of pentacles. ఇక్కడ సంథింగ్ ఏదో నడుస్తుంది మీ లైఫ్లో రైట్ now. మీరు గ్రోత్ గురించి వెయిట్ చేస్తున్నారు. ఓకే, let's say మీరు బిజినెస్ మీద ఇన్వెస్ట్ చేశారనుకోండి, గ్రోత్ ఎప్పుడు వస్తుందా అని చెప్పి వెయిట్ చేయడము, లేకపోతే ఏదైనా ప్రాజెక్ట్ వర్క్ చేశారు దానికి సంబంధించి రిజల్ట్ ఎప్పుడు వస్తుంది. Let's say మీరు సీడ్ అనేది లైక్ you know నాటారు, ఇంకా దాని నుంచి మొక్క ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి ఎదురు చూడడం లాంటి సిచ్యువేషన్ ఇప్పుడు ఉందన్నమాట ఇప్పుడు. ఓకే, అది ఏదైనా దేనికైనా సంబంధించి అయి ఉండొచ్చు. సో ఇంకోటి ఏంటి అని అంటే ఒకవేళ మీకు ఆల్రెడీ దాని నుంచి రిజల్ట్స్ వచ్చాయి అని అనుకోండి, like you know business start చేశారు, వెయిట్ చేస్తున్నారు అంటే అంతగా మీకు సాటిస్ఫాక్షన్ లేదు. అంటే ఇక్కడ ఏం చూపిస్తుంది అని అంటే మీరు అది లైక్ you know wait చేస్తున్నారు ఆ టైం కోసము, ఎప్పుడు గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి ట్రై చే వెయిట్ చేస్తూ ఉన్నారు. కానీ మీరు ఎక్స్పెక్ట్ చే ఈదర్ ఒకటి మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసిన గ్రోత్ అంతగా లేదు, చాలా తక్కువ చూపిస్తుంది.
ఈ లేకపోతే ఏదైనా పర్సన్ నుంచి మీరు కమ్యూనికేషన్ ఎదురు చూస్తున్నారు అనుకోండి, ఆ పర్సన్ వచ్చి మీతో మాట్లాడాలి అనుకుంటున్నారు. సో వాళ్ళు వచ్చి మాట్లాడారు, కానీ వాళ్ళ వాళ్ళతో వచ్చిన కాన్వర్జేషన్ మీకు అంత సాటిస్ఫాక్షన్గా అనిపించట్లేదు అనమాట. సో సంథింగ్ ఏదో డిసప్పాయింట్మెంట్ అవుతుంది. అండ్ అదొకటే కాదు, మీరు ఇప్పుడు క్వశ్చన్ చేసే దాంట్లో ఉన్నారు. ఇంత కష్టపడ్డాము, ఇంత ట్రై చేసాము, కానీ దీనికి ఎందుకు గ్రోత్ అంతగా లేదు అంటే మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేదు, సాటిస్ఫాక్షన్ లేదు. కాబట్టి ఇక్కడ యూనివర్స్ చెప్పేది ఏంటి అని అంటే మీకు కనిపించట్లేదు ఇక్కడ గ్రోత్ ఉన్నట్లు అంతే, కానీ గ్రోత్ డెఫినెట్లీ ఉంది. మీరు మీకు చూసేదంతా లైక్ మీ మీ పర్సన్ మీతో ఎక్కువ మాట్లాడాలి అనుకుంటున్నారు, అది వాళ్ళ డీప్ ఫీలింగ్, ఓకే, మనసులో. కానీ వాళ్ళు కమ్యూనికేట్ చేసేటప్పటికి మాత్రము చాలా జనరల్గా హాయ్, యా I'm fine అని చెప్పేసి కట్ చేసేయడం అనేది కమ్యూనికేషన్ అనమాట. సో మీరేంటి అని అంటే ఓకే కమ్యూనికేషన్ వచ్చింది బట్ ఎక్స్పెక్ట్ చేసినంత లేదు అని చెప్పేసి డిసప్పాయింట్ అవ్వడం అనేది చూపిస్తుంది. లేకపోతే వాళ్ళ లైఫ్లో ఏదైనా సిచ్యువేషన్ నడుస్తూ ఉందనుకోండి, అది కంప్లీట్ అయిపోతుంది అని మీరు అనుకుంటూ ఉన్నారు, కానీ అది ఇంకా కంటిన్యూ అవుతూ ఉందన్నమాట. సో ఇలా ఏదైనా అనమాట. సో వర్క్ రిలేటెడ్, మీ ఫ్యామిలీ రిలేటెడ్, ఏ రిలేటెడ్ అయినా సరే సంథింగ్ ఏదో ఎక్స్పెక్ట్ చేశారు ఇది జరుగుతుంది అని, కానీ మీకు మీరు అనుకున్న దానికంటే వేరేలాగా రావడం రిజల్ట్ అన్నది చూపిస్తుంది. సో మీరు అది జరిగేసరికి అసలు ఇది నేను కరెక్ట్ దారిలోనే వెళ్తున్నానా, ఇన్ని రోజులంతా బాగా వస్తుంది అనుకున్నాను, సడన్లీ ఈ డిస్సాటిస్ఫాక్షన్ చూపిస్తుంది, గ్రోత్ లేదే అని. కానీ ఇక్కడ మీకు యూనివర్స్ అదే చెప్తుంది, మీరు మీకు కనిపించట్లేదు గ్రోత్, కానీ ఇక్కడ మీకు ఫౌండేషన్ స్ట్రాంగ్ అవుతుంది, స్లోలీ స్లోలీ అది ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పడం అనమాట. ఓకే, ఈ కార్డుని చూస్తే మీకు తెలుస్తుంది, ఈజీగా అర్థమవుతుంది. ఓకే, సో అలాంటిది అనమాట. సో ఆ ఫ్రూట్ అనేది ఎప్పుడు మీరు అది ఎంత గ్రోత్ ఉందో, ఆ ఫౌండేషన్ ఎంత స్ట్రాంగ్ అవుతుందో రిజల్ట్ అంతే బాగుంటుంది. కొంచెం పేషెన్స్. సడన్లీ మీరు ఎక్స్పెక్ట్ చేయని టైంలో ఆ గ్రోత్ అనేది మీరు ఒక్కసారిగా చూస్తారు, అది బయటకు వస్తుంది డివైన్ టైమింగ్లో అని చెప్పడం లాంటిదన్నమాట. ఓకే, సో జస్ట్ ఇప్పుడు ఒక లైక్ you know ఒక స్టాప్ పాయింట్ అని చెప్పొచ్చు. ఇప్పుడు మీకు రావాల్సింది కాస్త అవుట్కమ్ కాస్త కొంచెం ఆగిపోయింది అని మీనింగ్ అనమాట. ఓకే, సో అలాంటిది ఇక్కడ చూపిస్తుంది. కొంతమందికి సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో మీరు ఏదో హెల్ప్ గురించి ఎదురు చూస్తున్నట్లు ఇక్కడ ఎక్స్పె చూపిస్తుంది. లైక్ you know specially మీరు మెంటల్ స్ట్రెస్లో చాలా చాలా ఉన్నారు, పదే పదే మీకు పాస్ట్ గుర్తుకొస్తుంది, ఏదో సిచ్యువేషన్ మీరు బాధపడినది గుర్తుకొస్తుంది, స్ట్రెంగ్త్ అనేది లూజ్ అవుతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి మీరు దీని నుంచి బయటికి రావాలి, కొంచెం ఎవరైనా ఎవరి నుంచి అయినా హెల్ప్ దొరికితే బాగుంటుందేమో అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. సో మీరు హెల్ప్ అడుగుతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది. సో తొందరలో మీకు హెల్ప్ అయితే అరైవ్ అరైవ్ అవుతుంది. ఓకే, సో మీకు తెలియకుండానే మీరు మెల్లిగా ఆ సిచ్యువేషన్ నుంచి బయటికి వచ్చేస్తారు అన్నట్లు చూపిస్తుంది. కొంతమందికి ఇక్కడ ఏంటి అని అంటే ట్రావెల్కి సంబంధించో లేకపోతే షిఫ్టింగ్కి సంబంధించో Like you know some sort of transition, అంటే ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళడము, లైఫ్లో ఒక చిన్న లైక్ you know మీ గ్రోత్ ఇంకా లేదంటే ఇక్కడ నుంచి మంచి గ్రోత్ ఉన్న సైడ్ వెళ్ళడం, అంటే ఒక షిఫ్ట్ అనేది మీరు ఇప్పుడు చూస్తూ ఉండొచ్చు. సో దానికి సంబంధించి మీరు బాధపడ్డము, ఏదైనా హెల్ప్ దొరికి లైక్ you know సడన్గా చేంజ్ అయితే బాగుంటుంది కదా అని చెప్పి ప్రే చేస్తూ ఉండడము. సో దానికి సంబంధించి తొందరలో మీకు హెల్ప్ అనేది దొరుకుతుంది. మీరు ఏదైతే షిఫ్ట్ అయితే కోరుకుంటున్నారో అది డెఫినెట్లీ వస్తుందని. సో నేను మళ్ళీ ఇక్కడ చెప్తున్నాను, హెల్ప్ వస్తుంది, కానీ మనం చేసే మిస్టేక్ ఇదే. మనం ఏంటి అంటే ఒక ఒకలాగా ఎక్స్పెక్ట్ చేసి పెట్టేసుకుంటాము మొత్తం అవుట్కమ్ని, అది వేరేలాగా జరిగేసరికి జరగలేదు అనుకోవడము, లేకపోతే నేను ఇది కాదు అనుకున్నది అని అనిపి అనిపిస్తుంది. ఓకే, కంపల్సరీకి కంపల్సరీ ప్రతి ఒక్క హ్యూమన్కి అది హండ్రెడ్ పర్సెంట్ అనిపిస్తుంది. ఓకే, ఎందుకు అని అంటే మనకి ఇప్పుడు షిఫ్ట్ కావాలి అని అంటే ఒక ప్లేస్ నుంచి let's say మీకు మీరు ఒక ఇంట్లో నుంచి ఆ ఇంట్లో మీకు గ్రోత్ సరిగా లేదు, వాస్తు సరిగా లేదు, సో మీరు మీకు గ్రోత్ సరిగా చూడట్లేదు, ఇల్లు చేంజ్ చేయాలని మీకు తెలుసు. ఓకే, అది మీ మీకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు. అక్కడ నుంచి వెళ్ళడము, గ్రోత్ రావడము మీ మేనిఫెస్టేషన్. ఓకే, మనం నేను మీకు ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, సో సిచ్యువేషన్ మీకు అర్థమవుతుంది. ఓకే, కానీ మీరేంటి అని అంటే బయటికి వెళ్ళి చూస్తే అడ్వాన్స్ ఎక్కువ ఉంది, రెంట్ ఎక్కువ పడుతుంది, సో తప్పదు ఇంకా ఇదే ఇంట్లో ఉందాము అని చెప్పేసి మీరు అక్కడ అడ్జస్ట్ అయిపోవడము. అడ్జస్ట్ అయిపోతూ ఉన్న కొద్దీ మీరు ఇంకా బ్యాడ్ థింగ్స్, నెగిటివ్ థింగ్స్ చూస్తూనే ఉన్నారు లైక్ సిచ్యువేషన్లో, అంత బాగాలేదు కాబట్టి, లైక్ you know health పాడవుతూ ఉండడము, నెగిటివిటీ ఉండడము, డిప్రెస్ అవుతూ ఉండడం, సంథింగ్ అలా చూస్తున్నారు. అంతవరకు వచ్చింది, బట్ మీరు ఇంకా చేంజ్ తీసుకోవట్లేదు. కానీ అదే మూమెంట్లో ఏమవుతుందంటే యూనివర్స్ ఎలాంటి స్టెప్ తీసుకుంటుందంటే మీకు తెలుసు మీరు అక్కడ నుంచి మూవ్ అవ్వాలి ఆ ఇంటి నుంచి అని. సడన్లో ఆ ఇంటి ఓనర్ వచ్చేసి మేము ఈ ఇంటి ఇంటిని డెమాలిష్ చేయాలనుకుంటున్నాము, వేరే అపార్ట్మెంట్ ఏదో కన్స్ట్రక్ట్ చేద్దాము అని అనుకు అని చెప్తారు వచ్చి. అక్కడ ఏమైంది సిచ్యువేషన్ మీరు ఎక్స్పెక్ట్ చేశారా? అది ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరు ఇల్లు ఖాళీ చేయడం అయితే కంపల్సరీ. ఇప్పుడు మీ చేతిలో లేదు డెసిషన్, అది అది యూనివర్స్ చేతిలో ఉంది. సో ఇప్పుడు మీరు షిఫ్ట్ చేయాలనుకుంటున్నారు, కానీ అవుతుంది షిఫ్ట్, కానీ మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు మీ టైం లైన్లో జరగలేదు. మీరు అది గుర్తుపెట్టుకోండి. సో tarot reading కూడా అలా అనమాట. సో జరిగేది చూపిస్తుంది, కానీ ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఏంటి అదంతా యూనివర్స్ చేతిలో ఉందన్నమాట. సో మీకు నేను అక్కడ ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఇప్పుడు ఇల్లు ఖాళీ చేయడం కంపల్సరీ, ఎందుకంటే అక్కడ బిల్డింగ్ అనేది ఉండదు నెక్స్ట్ కాబట్టి. ఓకే, సో ఇప్పుడు కూడా అదే చూపిస్తుంది మీకు సిక్స్ ఆఫ్ స్వోర్డ్స్ ఎనర్జీతో తొందరలో మీరు ఒక సిచ్యువేషన్ నుంచి ఇంకో సిచ్యువేషన్కి వెళ్తూ ఉన్నారు, కానీ మీరు అది ఎక్స్పెక్ట్ చేసిన విధంగా ఉండదు. మీరు ఎక్స్పెక్ట్ చేసిన హెల్పే ఈ పర్సనే వచ్చి నాకు హెల్ప్ చేయాలి, ఇదే జరిగితే కరెక్ట్గా అదే నాకు హెల్ప్ అని మీరు అనుకుంటూ ఉండొచ్చు ఇప్పుడు ఈ మూమెంట్లో. కానీ తొందరలో మీకు తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్ వేలో ఏదో ఒక రూపంలో మీరు మీకు ఒక హెల్ప్ అనేది దొరుకుతుంది. మీరు నెగిటివ్ సిచ్యువేషన్స్ నుంచి స్లోగా మూవ్ అవుతారు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిందే. స్లో మూమెంట్ ఇది, ట్రాన్సిషన్. ఒక లైక్ ఒక స్టెప్ ఇప్పుడు, మళ్ళీ ఒక పది తర కొన్ని రోజుల తర్వాత ఇంకో స్టెప్, అలాంటిది చూపిస్తుంది అనమాట. ఓకే, కానీ సమ్ సార్ట్ ఆఫ్ మూమెంట్ అయితే ఉంది, స్లో మూమెంట్ అయినా ఉంది. హెల్ప్ వచ్చి లైక్ ఎవరైనా వచ్చి మీకు బయటికి తీసు తీసుకొని వెళ్ళే సిచ్యువేషన్ చూపిస్తుంది. అందుకనే ఇక్కడ స్ట్రెంగ్త్ మీకు, మీరు ఏంటి అని అంటే ఇక్కడ ఆలోచిస్తున్న చూపిస్తుంది అనమాట. ఎప్పుడు వరకు ఇంకా ఇదే హోల్డ్ చేసి పెట్టాలి, ఎప్పుడు వరకు ఇదే నెగిటివ్ సిచ్యువేషన్స్లో ఉండాలి, ఓపిక అనేది కోల్పోవడము, లైక్ ఇంకా ఇంకా జరగదు, ఇంకా పాజిటివ్ హోప్ అనేది ఇంకా ఈ లైఫ్లో ఇంకా హెల్ప్ రాదు, ఇంకా ఏం లేదు, జస్ట్ ఇంకా ఇదే అని చెప్పేసి మీ పేషెన్స్, మీ ఇంట్రెస్ట్, మీ హోప్ని కోల్పోతున్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, సో అందుకనే ఇక్కడ యూనివర్స్ వచ్చేసి మీ స్ట్రెంగ్త్ కోల్పోవాల్సిన అవసరం లేదు. ఆ హార్డ్ వర్క్ ఏదైతే మీరు చేశారో అది తొందరలో మీకు ఫ్రూట్ని ఇవ్వబోతుంది అని చెప్పేది ఈ రీడింగ్ మీనింగ్ అనమాట. ఓకే, సో సడన్లో చేంజెస్ రాబోతున్నాయి మీ లైఫ్లో. అందుకని ఇక్కడ మనకు the fool ఉంది. ఫూల్ అంటే ఇంకా న్యూ బిగినింగ్, సడన్ చేంజెస్ మీ లైఫ్లో కొంతమందికి చెప్తున్నాను నేను ఇక్కడ. ఏ సిచ్యువే ఏ షిఫ్ట్ జరిగినా ఈ సిచ్ ఈ న్యూ చేంజ్ ఎలాంటిది అని అంటే మీకు అంతగా లైక్ you know దీని గురించి ఈ తెలియకపోయి ఉండొచ్చు, ఎక్స్పీరియన్స్ లేకుండా ఉండుండొచ్చు. Let's say మనము మీరు కొత్తగా ఏదైనా కార్ నేర్చుకుంటున్నారంటే మీకు తెలియదు, రైట్? మీరు పక్కన ఎవరైనా ఉండి నేర్పించాలి, అలాంటిది అనమాట. సో అలాంటి న్యూ సిచ్యువేషన్లో ఏదో వెళ్ళేది చూపిస్తుంది ఇక్కడ. సో మీరు ముందు నుంచి అంతా నేర్చుకోవడము, మీరు ప్రిపేర్ అవ్వడం అనేది ఉంటుంది అనేది చూపించడం అనమాట. ఓకే, అలానే షిఫ్ట్ కూడా జరిగేది, రైట్? అదే చేంజ్, మనం ఉన్నదే చేస్తున్నాం అంటే అది చేంజ్ కాదు, అది మీరు అడాప్ట్ అయిపోయారు సేమ్ సిచ్యువేషన్కి అక్కడ, అంతే. ఓకే, కానీ ఇక్కడ మీరు తొందరలో వేరే సిచ్యువేషన్కి వెళ్తూ ఉన్నారు, వేరే చేంజ్కి వెళ్తున్నారు, కొత్త బిగినింగ్ ఉంది. మళ్ళీ నేను అంటున్నాను, నేను అన్నప్పుడు మీరు ఎక్స్పెక్ట్ చేసినట్లు కాదు, యూనివర్స్ చేయాలనుకున్నది చేస్తుంది. ఓకే, సో కానీ మీరు మీరు ఏంటి అని అంటే ఫ్లోలో వెళ్ళిపోవడం. ఓకే, న్యూ బిగినింగ్ వస్తుంది, నేను రెడీ, ప్రిపేర్ అయిపోయాను, వెళ్ళిపోదాం అని చెప్పేది మీ పని, అంతే. Okay, so the new beginning చూపిస్తుంది, ప్రిపేర్ అవ్వాల్సి వస్తుంది మీకు. మీకు మీ ఇంట్యూషన్ ఏదైనా చెప్తుంది సడన్లో ఈ టైంలో అని అంటే అది చెయ్యండి. మీ ఇంట్యూషన్ని ట్రస్ట్ చేయండి. ఫియర్, ఇంట్యూషన్ రెండు డిఫరెంట్. మెడిటేషన్ చేస్తేనే మీకు మీ ఇంట్యూషన్ ఏంటి అని చెప్పేసి అర్థమవుతుంది. లేకపోతే ఫియర్ ఎప్పుడు మనకు అది ఫస్ట్ ఫియరే వస్తుంది, ఓ ఇది చేస్తే నాకు నేను కింద పడిపోతానేమో సంథింగ్ అలాంటిది, అది ఫియర్ అది. ఓకే, సో మీరు ఇంట్యూషన్కి ఫియర్కి డిఫరెన్స్ తెలుసుకున్నప్పుడు ఆటోమేటిక్లీ మీరు రైట్ పాత్రలో వెళ్తారు. ఓకే, సో సో అదనమాట. సో న్యూ బిగినింగ్ వస్తుంది, మీరు ప్రిపేర్ అవ్వాల్సింది వస్తుంది. Trust your intuition, just universe మీతో ఉంది అని చెప్పేసి అనుకోండి. అండ్ ఈ న్యూ బిగినింగ్ కాస్త కొంచెం పెయిన్ఫుల్గా కూడా అయ్యే ఛాన్సెస్ ఉంది. అలా అని చెప్పేసి అది మంచి అని కాదు, డెఫినెట్లీ మీరు షిఫ్ట్ అవుతున్నారు కాబట్టి అలాంటి ఫీలింగ్ మీకు రావచ్చు. ఓకే, సో స్ట్రెంగ్త్, మీరు పేషెన్స్ అనేది ఉంచాలి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అని అంటే హార్ట్ చక్ర, మీ హార్ట్ని ఓపెన్ చేసి పెట్టుకోండి. లైక్ you know పాసిబిలిటీని ఓకే ఇది వస్తుంది, సో ఎంబ్రేస్ చేసి తీసుకోవడం లాంటిది అనమాట. ఇష్టంతో చేసేది హార్ట్ చక్ర ఓపెనింగ్ అనమాట. ఏదో రెసిస్టెన్స్గా అంటే మీ హార్ట్ చక్ర బ్లాక్ అయ్యింది, ఇంకా ఏదో తప్పదు ఉండాలంటే ఉండాలి అన్నట్లు ఉండడం అనమాట. సో అలా కాకుండా ఆ ఎక్సైట్మెంట్తో ముందుకు వెళ్ళడమే మీరు ఇన్వైట్ చేస్తున్నట్లు న్యూ చేంజెస్ని. ఓకే, సో ఇక్కడ అదొక మెసేజ్ క్లియర్లీ చూపిస్తుంది వెరీ స్ట్రాంగ్లీ. ఇవాళ రీడింగ్లో మొత్తం అంతా ఇదే ఉంది. ఓకే ఓకే let's see ఇంకా ఏముందో. Universe, please show me the messages for my collective. Please show me the messages for my collective. So ఇక్కడ డివైన్ టైమింగ్ చాలా క్లియర్గా చూపిస్తుంది కాబట్టి కింద అందరూ అఫర్మ్ చేయండి, I will wait for the divine timing. Okay, అంటే మీరు మీకు నచ్చినట్లు కాకుండా యూనివర్స్కి నచ్చినట్లు మీరు ఫ్లోలో వెళ్తాము అని చెప్పి చెప్తున్నట్లు, మీకు మీరు అఫర్మ్ చేసుకుంటున్నట్లు, దాన్ని బిలీవ్ చేస్తున్నట్లు అనమాట. ఓకే, సో కింద అందరు ఖచ్చితంగా ఈ రీడింగ్కి అఫర్మేషన్ ఏంటి అని అంటే ఐ ఓ ఏం చెప్పాను మర్చిపోయాను నేనే. I will wait for the divine timing. Okay, so అదనమాట. సో చూసారా, మర్చిపో మర్చిపోతాను అనమాట, నాకు ఫర్గెటింగ్ ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది actually, but I like that, నాకు అది ఇష్టం కూడా చెప్పాలంటే మర్చిపోవడం. Okay, wheel of fortune, some change, one more, six of cups. Okay, ఇప్పుడు ఇప్పుడు ఏంటి ఇక్కడ అని అంటే six of cup the you ఇంకా the wheel of fortune అని అంటే డెఫినెట్లీ ఇక్కడ చాలా స్ట్రాంగ్గా చూపిస్తుంది. కొంతమందికి మీరు బిగ్ చేంజెసే చూసే ఛాన్సెస్ ఉంది. ఓకే, కొంతమందికి ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అయిపోయి ఉండొచ్చు. మనము ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోతుంది అక్టోబర్లో. సో అంటే అప్పటికి ఇప్పటికి డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, మీరు ఒకేసారి ఒకటే రోజులో చేంజ్ అంటే that is first of all అది ప్రాక్టికల్ కాదు, అండ్ యూనివర్స్ కూడా దాన్ని సపోర్ట్ చేయదు. Okay, this is a journey we need to remember, అది గుర్తుపెట్టుకోవాలి మనమైతే. సో కాబట్టి మీరు అప్పటికి ఇప్పటికి చూస్తే I believe చాలామందికి ఆల్మోస్ట్ చేంజ్ వచ్చి ఉంటుంది అని అనుకుంటున్నాను. చాలామంది పర్సనల్గా ఎక్స్పీరియన్స్ కూడా షేర్ చేసుకున్నారు. సో అది అక్కడి నుంచి ఇప్పటి వరకు మీరు చూస్తే పెద్ద చేంజ్ అది, రైట్, చిన్న చిన్నది కాకుండా. సో కాబట్టి ఇప్పుడు యూనివర్స్ ఏంటంటే కొత్త సైకిల్లోకి ఎంటర్ అవుతున్నారు, కొత్త చేంజెస్ వస్తున్నాయి, ఎంబ్రేస్ చేయండి దాన్ని, హ్యాపీ ఫీల్ అవ్వండి. ఆ మెమరీస్ మీకు గుర్తుకొస్తుంది. దాంట్లో ఏంటి అంటే కొన్ని మీకు కష్టం అనిపించిన ఈ టైంలో మీరు నిలబడ్డారు చూడండి. లైక్ చాలామంది నాకు మెసేజెస్లో నైట్ టైం స్ట్రెస్ఫుల్ అనిపిస్తుంది, నిద్ర సరిగా రావట్లేదు అని చెప్పి స్టార్ట్ చేశారు బి బిగినింగ్లో నేను ఎప్పుడైతే పర్సనల్ రీడింగ్ స్టార్ట్ చేశానో. సో అంటే అక్కడ ఏంటి అని అంటే అప్పటి నుంచి ఇప్పుడు కొంతమంది ఇప్పుడు బాగుంది, పీస్ఫుల్గా ఉంది అన్నట్లు షేర్ చేసుకోవడం కూడా ఉందన్నమాట. సో దాని మీనింగ్ ఏంటంటే మీరు ఆ సిచ్యువేషన్ నుంచి ఇప్పుడు బయటికి వచ్చారు. సో ఏదైతే మీరు పాజిటివ్గా ఫీల్ అయ్యారో, పాజిటివ్ థింగ్స్ ఉన్నాయో, మీరు ఈవెన్ దో కష్టమైనప్పటికీ దాన్ని ఎదుర్కొని బయటికి వచ్చారు చూడండి. చిన్నదైనా అయ్యిండొచ్చు, అది చిన్న పనైనా చిన్న కష్టమైనా సరే మీరు దాని నుంచి బయటికి వచ్చారు. అవన్నీ గుర్తు తెచ్చుకొని మిమ్మల్ని మీరు ప్రౌడ్గా లైక్ లైక్ ఇది నేను చేశానని ప్రౌడ్గా ఫీల్ అవ్వండి. లైక్ you know మీకు మీరు లైక్ you know గొప్ప చెప్పుకోవడం లాంటిది అనమాట. అది ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలో నాకు తెలియదు. సో అది అది గుర్తు తెచ్చుకొని ఇంత దూరం వచ్చానని సాటిస్ఫాక్షన్ అవ్వండి, ఆ చేంజ్ని మీరు హ్యాపీగా ఫీల్ అవ్వండి అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, డెఫినెట్లీ కొత్త దాంట్లోకి ఎంటర్ అయ్యేటప్పుడు దానికి థ్యాంక్ఫుల్ చెప్ మీ పాస్ట్ సెల్ఫ్కి థ్యాంక్ఫుల్ చేసుకొని ఇప్పుడు మీరు న్యూ సెల్ఫ్ లైక్ కొత్తగా మీరు మీరు చేంజ్ అవుతున్నారు రైట్, అక్కడికి వెళ్ళండి అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో చాలా స్ట్రాంగ్గా చేంజ్కి సంబంధించి ఇవాళ రీడింగ్లో మెసేజెస్ అయితే మనకు వచ్చాయి. సో అలా అని చెప్పేసి మీరు పాస్ట్లోనే స్టక్ అయిపోకండి. జస్ట్ మీరు ఇక్కడ ఏంటి అంటే మెసేజ్ అది, దానికి మీరు థ్యాంక్ఫుల్ చెప్పుకొని మీ పాస్ట్ సెల్ఫ్కి ఇప్పుడు న్యూ సెల్ఫ్కి వెళ్ళండి అన్నట్లు మీకు మెసేజ్ అనమాట. ఓకే, సో యా ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఇది హెల్ప్ అయింది, రెజనేట్ అయ్యింది అని అనుకుంటున్నాను. అండ్ మీలో ఎవరికైనా మీ పర్సనల్ సిచ్యువేషన్కి తగ్గట్టు రీడింగ్ కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో ఈ వీడియో కనుక నచ్చింటే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now, take care.